క్రీస్తునందు మా సహోదరులకు వందనాలు. మీ అందరికి శుభాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిని, అది ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా ప్రతి వ్యక్తిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి మీద సమానంగా తన కృపను కుమ్మరిస్తూ సమానంగా వర్షాన్ని, ఎండను, ఆహారమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే అందరూ తండ్రిని కానీ ఆయన పంపిన కుమారుని కానీ ప్రేమిస్తున్నారా అంటే లేదని ఖచ్చితంగా చెప్పగలం. దానికి కారణాలు ఎన్నైనా ఉండవచ్చు. అయితే ఎవరైతే క్రీస్తు నా కొరకే ఈ భూమి మీదకి దిగివచ్చి నా కొరకే సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున సజీవుడుగా మరణాన్ని గెలిచి లేచాడని నమ్ముతారో వారందరినీ నరకంలోనికి పంపకుండా నిత్య జీవంలోనికి, అనగా పరలోకంలోనికి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ప్రేమను మాటలతో కాదు కానీ తన కుమారుని మన కొరకు బలివ్వడాన్ని బట్టి క్రియలలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. మనం ప్రతిదినము ఎన్నోసార్లు తెలిసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం. అయినా దేవుడు తన కృపలో మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇకనైనా తప్పును తెలుసుకొని దేవుని వైపు తిరిగి క్షమాపణ పొందుకొని దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచుతావని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇకనైనా అవిశ్వాసిగా ఉండకుండా నీ కొరకు అనుగ్రహింపబడిన క్రీస్తునందు విశ్వాసం ఉంచి నిత్యజీవాన్ని స్వతంత్రించుకో. ప్రార్థన. ప్రేమస్వరూపి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అయా, నీ మార్గములు తప్పిపోయిన స్థితిలో ఉండి సాతాను మార్గంలో నడుస్తున్న మమ్మల్ని వెతికి పట్టుకొని అయా రక్షించి నీ యొక్క తినని మార్గంలో స్థిరపరచండి. మా హృదయంలో ఉన్న కల్మషాన్ని కడిగి నీవే మా హృదయంలో నివసించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఏ ఒక్కరూ నశింపవద్దని మీరు నిశ్చయించినప్పటికీ కూడా సాతాను కొందరిని తన బంధకాల్లో ఉంచి గురుడితనం కలగచేస్తూ ఉన్నాడు. వారందరినీ ప్రభువా యేసు నామములో మీరు విడిపించండి. అయా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికే మీరు ఈ లోకానికి వచ్చారనే గ్రహింపును మాకందరికీ అనుగ్రహించండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.